హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు గోదావరి స్పెషల్ తాటిగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఆషాఢంలో తాటిగారెలు తినాలి అని అంటారు కదా, పర్ఫెక్ట్ కొలతలతో ఏమాత్రం నూనె పీల్చకుండా ఎంతో రుచిగా తాటిగారెలను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానాన్ని మొదలు పెడదామండి. ఒక తాటికాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తరువాత తొక్కంతా శుభ్రంగా తీసేసుకోవాలండి. తొక్కంతా తీసేసుకున్న తరువాత టెంకల్ని సెపరేట్ చేసుకోవాలండి. 3 టెంకలు ఉంటాయండి ఒక కాయకొచ్చి. ఈ టెంకల నుండి పల్ప్ని తీసుకునే విధాలు నేను మీకు 2 చూపిస్తానండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి. ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా ఒక జల్లెడ బుట్ట తీసుకోవాలండి. ఈ జల్లెడ బుట్టని ఆ ప్లేట్ పైన పెట్టుకొని ఒక టెంకని తీసుకొని దానిపైన ఈ విధంగా రుద్దుకోవాలి. ఈ విధంగా పల్ప్ అన్నది ప్లేట్లోకి వచ్చేస్తుందండి. పల్ప్ తీయడం కొంచెం కష్టమే అండి, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఈ విధంగా మీరు తీసుకున్న టెంకలన్నిటినీ రుద్దుకుని పల్పు తీసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు రెండో ప్రాసెస్ చూపిస్తాను. ఒక స్టీల్ డబ్బా తీసుకోవాలండి. స్టీల్ డబ్బా కొంచెం షార్ప్గా ఉంటాయి కదా, పైన ఒక టెంకని తీసుకుని ఈ విధంగా పల్పుని తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో పల్ప్ ఫాస్ట్గానే వస్తుందండి, కానీ దీనివల్ల డ్రాబ్యాక్ ఏంటంటే ఈ విధంగా తుక్కు కూడా వస్తుంది. మనం ఆ తుక్కు అంతటిని తీసుకుని క్లీన్ చేసుకోవాలి. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఆ విధంగా మీరు పల్పుని తీసుకోండి. తాటి పేసన్ని ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్ తాటి పేసని తీసుకున్నాను. ఇంకో కప్ యాడ్ చేస్తున్నానండి. 2 కప్పులు తాటి పేసని తీసుకున్నాను. ఒక కప్ తాటి పేసన్కి 1.5 కప్పులు గోధుమ నూకని యాడ్ చేసుకోవాలండి, బాంబే రవ్వ. నేను 2 కప్పులు తాటి పేసని తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వరకు గోధుమ నూకని యాడ్ చేసుకోవాలి. మెత్తగా చేసుకున్న బెల్లం తీసుకోవాలండి. ఒక కప్ తాటి పేసన్కి 1 కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను 3/4 వరకు యాడ్ చేసుకున్నాను, మీరు 1 వరకు యాడ్ చేసుకోవచ్చండి. మీరు తీపి చూసుకుని యాడ్ చేసుకోండి. 3/4 కప్ నుంచి 1 కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా లూజ్గా లేకుండా పిండిని తయారు చేసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఉండ చేస్తే ఉండ అయ్యేలా ఉండాలి. లూజ్గా ఉంటే విడిపోతుందండి. అందుకని కొంచెం థిక్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు లూజ్గా ఉంది అనిపిస్తే ఇంకా కొంచెం గోధుమ నూకని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఉండలా చేసుకోవాలండి. నేను cooking షీట్ తీసుకున్నాను. ఇలా ఉండలా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ చెమ్మ చేసుకుంటూ నున్నగా చేసుకోవాలండి. నున్నగా చేసుకొని మధ్యలో చిల్లు పెట్టుకోవాలి. కొంచెం దలసరిగానే పెట్టుకోవాలండి, మరీ పలచగా చేయకూడదు. సైజు మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. పెద్దగా అయినా చిన్నగా అయినా పర్వాలేదు, కానీ మరీ పలచగా చేసుకోకూడదండి, కొంచెం దలసరిగానే ఉండాలి. ఈ విధంగా గారెల్లా చేసుకొని వేపుకోవడానికి సరిపోయే అంత నూనెని తీసుకోవాలి. ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇలా చేసుకున్న గారెని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉడకదండి. డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ యూస్ చేసుకొని వాటన్నిటిని తీసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా తాటిగారెలు రెడీ అయిపోయినాయి. Please subscribe to my channel. Thank you for watching my video.